Hi friends, good morning. విజయవాడలో ఉన్నప్పుడు కంపల్సరీగా ఒక్కసారైనా కషాయం తాగుతామండి. ఇదిగోండి కషాయం రెసిపీ ఆల్రెడీ మీకు తెలుసు. ఇంకా morning six o'clock to six థర్టీకి అలాగే మా పిల్లలకి కషాయం ఇచ్చేసిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి టిఫిన్ చేసిన తర్వాత పాలు ఇస్తున్నారు మా అత్తయ్య గారు. ఇంక ఈ లోపు నేను, మా మామయ్య గారు, మా పిల్లలు, మా చిన్నత్తయ్య గారు ఇంటికి స్టార్ట్ అయిపోయామండి. ఇంకా కార్లో మా హస్బెండ్ అయితే అక్కడే ఉన్నారు. మా అత్తయ్య గారికి అయితే పాపం అన్ని పనులు ఉన్నాయి, ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్కే నేను రిటర్న్ అయిపోవాలి. సో అంతా నాకు లగేజ్ ప్యాకింగ్ అంతా ఉంది. ఇంకా మా అత్తయ్య గారు నేను అవన్నీ చూసుకుంటాలేమో నువ్వు వెళ్ళు అని చెప్పి అన్నారు. ఇంకా సరే అత్తయ్య అని చెప్పి నేను పిల్లలతో మా మావయ్య గారితో బయలుదేరిపోయాను. ఎందుకంటే మా చిన్న అత్తయ్య వాళ్ళు, మా చిన్న మావయ్య గారు అయితే ఇన్వైట్ చేశారు లంచ్కి. ఇంకా ఎందుకంటే నా బిర్యానీ చాలా బాగుంటుంది అని చెప్పి వచ్చి చెయ్యమ్మా అని చెప్పి ఫోన్ చేశారు. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు వెళ్ళినా నా బిర్యానీ అనేది టేస్ట్ చూస్తారు, చాలా ఇష్టము, అన్నీ మంచిగా చేస్తాలేండి. కానీ వెజ్ అయితే కనుక నాకు భయము, వెజ్ బిర్యానీ అందుట్లో సాటర్డే నాకేమో వెజ్ బిర్యానీ మావయ్య గారు అంటే లేదు లేదు పర్లేదు ఎలా ఉన్నా చెయ్యమ్మా అని చెప్పి మా మావయ్య గారు అన్నారు, చిన్న మావయ్య గారు. ఇంకా సరే అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయాము. ఇంక మా హస్బెండ్ అక్కడే ఉన్నారనమాట. నైట్ అక్కడే పడుకొని చక్కగా వాళ్ళందరూ మంచిగా మాట్లాడుకుంటూ అలా. ఇదేమో హాస్పిటల్ అండి, గవర్నమెంట్ హాస్పిటల్. ఇంకా అదే చూపిస్తున్నాను, చాలా పెద్దదనమాట విజయవాడలో. ఇంకా ఫుల్ ఎండ, మార్నింగ్ మార్నింగే nearly nine thirty ten o'clock అయిందనుకుంటా అంతే. మా క్యాబ్ బుక్ అవడానికి చాలాసేపు పట్టేసిందండి ఆ రోజు. ఇదేమో స్వీట్ మ్యాజిక్ రెస్టారెంట్, ఎంతమందికి తెలుసు విజయవాడలో చాలా ఫేమస్ అసలు మిఠాయి షాప్ స్వీట్ మ్యాజిక్ది. ఇంకా ఈ నాకు ఈ ఆట చూడగానే చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి, చాలా బాగుంటుంది. అంతమంది అసలు ఇప్పుడే చాలా రేర్గా చూస్తూ ఉంటాము, మన సైడ్ ఊర్లు వెళ్ళినప్పుడే చూస్తాం ఎంతమంది ఒక ఆటోలో అలాగా. నేనైతే ఇక్కడ బెంగళూరులో ఎప్పుడూ చూడలేదు, చాలా రేర్ అనమాట. ఏమైనా ఇదిగోండి ఇంకా మేము ఎంటర్ అయిపోయాము. ఇది చాలా ఫేమస్ ఏరియా, ఓకేనా. ఏ ఏరియా అన్నది మీరే గెస్ చేసి చెప్పండి, మీకు తెలిస్తే కనుక విజయవాడ పీపుల్. ఇంకా వెళ్ళిన తర్వాత జోక్స్ చూడండి, అక్కడ నేను మ్యూట్ చేసేస్తాను, ఎందుకంటే నేను కొత్త డ్రెస్ వేసుకున్నాను అని చెప్పి నా మీద జోక్స్ వేస్తున్నారు మా హస్బెండ్ మా మామయ్య గారు. నేను అక్కడ మ్యూట్, నేను మాట్లాడను, అది వినండి. ఇవ్వండి వచ్చేసాం. ఇక్కడ మీరు చాలా వీడియోస్ చూసుంటారు, పెళ్ళివన్నీ ఇక్కడే పోస్ట్ చేశాను, మీకు గుర్తుండే ఉండొచ్చు. పెళ్ళి సందడి అంతా ఇక్కడే అని చెప్పి మా నా ప్లేలిస్ట్లో ఉంది. ఓకే, నీ మొక్కలు మాత్రం చిన్నప్పటి నుంచి భలే ఉంటాయండి. ఇదివరకైతే నెమలి నెమలి ఉంటాయి కదా మనకి, నెమల్లో పెట్టేవాళ్ళం వాటి మేత కింద. చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి ఆ మొక్క చూడగానే. ఎంతమంది నెమలివి కన్నులు దాచుకుంటూ వాటికి మేత పెట్టడం, పెన్సిల్ చా పౌడర్ అండ్ ఇవి ఈ ఆకులు అవి పెట్టంగానే అవి పిల్లల్ని పుట్టాయని చెప్పి అనుకోవడం అసలు భలే ఉండేది. ఆ ఫన్నీ అనమాట గుర్తొచ్చింది. ఇది మా మామయ్య కారు అనమాట ఒకటి, ఇంకో కారు వేరే దగ్గర ఉంది. ఇంకా ఇక్కడ ఇటు సైడ్ ఏమో వాచ్మెన్ రూమ్ అనమాట. ఇంకా మా వాళ్ళు ఎక్కేస్తున్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు.
మేమైతే ఉన్న టైం విజయవాడలో అయితే మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తామండి. అసలు ఎంత హ్యాపీగా ఉంటుందంటే, ఇదిగోండి ఇక్కడ జోక్స్ మీరే మిస్ అవ్వకండి. ఈ ముగ్గులు చూడండి,
అంటే
మూడు డ్రెస్సులు నాన్న, నీకు తెలియదు.
వింటున్నారా వీళ్ళందరూ జోక్స్,
కాదు,
గుడికెళ్ళు.
మా మామయ్య గారు సపోర్టింగ్.
ఊరంత ఊరు వచ్చింది, సినిమా వచ్చింది, కొత్త డ్రెస్ వేసుకోరా?
లాస్ట్లో చూడండి మా
నాకేమో
ఆ?
పెద్దమ్మ గారేమో అమ్మని చూస్తున్నావు చూడు, అమ్మో దిష్టి
కొడుకు.
నువ్వు నా కొడుకు కాబట్టి అనుకుంటుంది, నా కోడలు శుభ్రంగా ఉండొద్దా?
అన్నట్టు నేనైతే కానీ మన సొంతోళ్ళ మాటలు అలా ఎంతో ఆప్యాయంగా అనిపిస్తాయి అన్నమాట.
కాదు.
అలా పిలుచుకునే విధానం కానీ ఎంతో
కొత్త డ్రెస్
అవన్నీ ఒకసారి రావా?
బాగా అనిపిస్తుంది.
ఏంటే?
ఇదిగో నేను వెళ్ళేపాటికి అసలు వాళ్ళిద్దరూ రెడీ చేసేసారనమాట. మా చిన్న మామయ్య గారు, మా పెద్దమ్మ గారు ఇడ్లీ పెట్టేసి ఇలాగా కట్టా చేసేసి, ఇది యూట్యూబ్లో చూసి నేర్చుకున్నారంట మా చిన్న మామయ్య గారు, మా పెద్దమ్మ గారు చెప్తున్నారు.